Hey, we are heading towards ending of 2024, waiting for grand welcome for 2025. ఒక important point which I would like to share with you guys, ఎందుకంటే చాలామందికి ఇంటలెక్చువల్ పర్సన్స్ కూడా కొంచెం అర్థం కాని లాజిక్ ఉంటుంది ఈ పాయింట్లో. మీరు కానీ ఇండియాలో ఉండుండి, ఒక middle class employee ఉండి, మీరు ఒక్కలే జాబ్ చేస్తూ బ్యాక్గ్రౌండ్ పెద్దగా అసెట్స్ లేనప్పుడు, నీ లైఫ్ నీ జీతంతోనే మీ కుటుంబం అంతా గడుస్తున్నప్పుడు కంపల్సరీ వీడియో మీకోసం చూడండి. ఓకే, ఎందుకంటే మన ఇండియాలో మార్కెట్ అంతా చాలా క్లమ్జీగా ఉంటుంది. ఎందుకంటే ఇది బయ్యర్స్ మార్కెట్ అయిపోయింది. ఇంతకుముందు అంటే సెల్లర్స్ మార్కెట్ ఉంటుంది. బయ్యర్స్ మార్కెట్లో చాలా ఆప్షన్స్ ఉంటాయి. ఏ ఆప్షన్ చూస్ చేసుకోవాలో, ఏ ఆప్షన్లో మనకి రైట్ ఇన్ఫర్మేషన్ దొరుకుతుందో, ఏ ఆప్షన్ మనకి పర్ఫెక్ట్గా సెట్ అవుతుందో మనకి అంత ఇన్ఫర్మేషన్ దొరకదు. ఓకే, ఆ ఇన్ఫర్మేషన్ నువ్వే ఎతకాలి. ఎతికే టైం నీకు ఉండదు, ఎతికే నాలెడ్జ్ నీకు ఉండకపోవచ్చు. సో కాబట్టి నువ్వు కానీ ఇండియాలో పుట్టుండి, ఒక middle class ఉండి, నీ వెనకాల ఒక ఫ్యామిలీ ఉండి, నీ ఇన్కమ్ మీద నీ ఫ్యామిలీ బతుకుతుంది అంటే మాత్రం ఈ వీడియో నీకోసమే. Don't miss it. Okay, చివరి వరకు చూస్తుండు. ఇందులో ఫస్ట్ పాయింట్ ఏంటంటే మనకి లైఫ్లో 4 పారామీటర్స్ క్యాలిక్యులేట్ అవుతుంది. ఫోర్ పారామీటర్స్ అంటే ఏంటంటే, ఒకటి నీ పర్సనల్ లైఫ్ ఎలా ఉంది, రెండు నీ ప్రొఫెషనల్ లైఫ్ ఎలా ఉంది, మూడోది ఫైనాన్షియల్ లైఫ్ ఎలా ఉంది, నాలుగోది హెల్త్ లైఫ్ ఎలా ఉంది. సో ఈ ప్రొఫెషనల్ లైఫ్, ఈ పర్సనల్ లైఫ్ వదిలితే third one is financial life అనమాట. ఈ ఫైనాన్షియల్ లైఫ్లో ఒక ఇంపార్టెంట్ పాయింట్ ఈరోజు మీతో మేము షేర్ చేసుకుంటే ఏంటంటే that is called a financial planning అంటారు. ఈ ఫైనాన్షియల్ ప్లానింగ్ అంటే బేసికల్లీ చెప్పాలంటే 3 సింపుల్ టిప్స్ చెప్పాలంటే, నీకు వచ్చే ఇన్కమ్, నువ్వు పెట్టే ఖర్చులు, సర్ప్లస్ అంటే మిగిలే అమౌంట్. అంటే నీకు వచ్చే ఇన్కమ్, నువ్వు ఎంత ఖర్చు పెడతావు, నీకు ఎంత మిగులుతుంది, ఈ మిగిలేదే ఫైనాన్షియల్ ప్లానింగ్ అంటారు. ఓకే, సో ఈ మిగిలేదాన్ని ఫైనాన్షియల్ ప్లానింగ్ అంటారు. ఈ మిగిలే దాంట్లో there are 2 important parameters. Please listen carefully. There are 2 important parameters. ఈ సర్ప్లస్ అమౌంట్లో ఫస్ట్ ఆఫ్ ఆల్ మీరు చేయాల్సింది ఈ 2 ఇంపార్టెంట్ పారామీటర్స్ని గుర్తుంచుకోండి. The first one is insurance, second one is investment. మన ఇండియాలో మాత్రమే ఇన్సూరెన్స్ ఇన్వెస్ట్మెంట్ కలుపుతారనమాట. Most of the countries they don't mingle with insurance and investment. మీరు ఇన్సూరెన్స్ ఇన్వెస్ట్మెంట్ రెండింటిని వేరు చేసి చూడండి. Insurance is different product and investment is different product. ఈ రెండింటిని కలపడం వల్ల మీకు వచ్చే రిజల్ట్స్ కంటే రెండింటిని వేరు చేస్తే మీకు వచ్చే ఫైనాన్షియల్ బెనిఫిట్స్ చాలా ఎక్కువ ఉంటాయి. చాలా మంది తెలియని విషయం ఏంటంటే ఇన్సూరెన్స్ని ఇన్వెస్ట్మెంట్ కలిపేస్తారనమాట. Please don't mix these two things. Look at 2 separate products. Okay, come to the point. మీకు చిన్నప్పటి నుంచి లేకపోతే మీకు సమాజంలో చాలా మంది ఇన్సూరెన్స్ అనే పదం చెప్తే భయపడిపోయే సిచ్యువేషన్ మనం వచ్చాం. ఓకే, ఎందుకంటే ఇన్సూరెన్స్ అనే పదం మనకి చిన్నప్పటి నుంచి కొంచెం భయంగా ఉంటుంది. మన దగ్గరకు వచ్చి ఇన్సూరెన్స్ ఏజెంట్లు డబ్బులు తీసుకుంటారా, మనకి ఏం ఉపయోగం వస్తుందని చెప్పి ఒక రకమైన నెగిటివ్ ఫీలింగ్ ఉంటుంది. కానీ ఇన్సూరెన్స్ కానీ కరెక్ట్గా అర్థం చేసుకుంటే ఇన్సూరెన్స్ పదానికి ఆ పదానికి అర్థం ఏంటంటే భద్రత, సెక్యూరిటీ. చాలా మందికి అర్థం కాదు. I'm not insurance agent. Okay, I'm not insurance agent, I'm not selling any products. Okay, but I want to give you an idea how insurance is going to save your life. Okay, insurance అంటే సామాజిక భద్రత. నువ్వు ఒక ప్రైవేట్ ఎంప్లాయీవి, నీ బ్యాక్గ్రౌండ్లో ఎకనామిక్ అంటే ఎకనామిక్ బ్యాలెన్స్ పెద్దగా లేదు, నువ్వు ఒక్కడివే కష్టపడి నీ ఫ్యామిలీ రన్ చేస్తున్నావు. అలాంటప్పుడు నీ అనే పర్సన్కి, ఎక్స్ అనే పర్సన్కి ఏదైనా జరిగితే, అనుకోని జరిగితే ఈ ఫ్యామిలీ సంగతి ఏంటి? How they are gonna survive? Lakhs of examples ఇండియాలో ఉన్నాయి, తెలుసా మీకు? Lakhs of examples. నాకెందుకు జరుగుతుంది? ఒక్కసారి ఇండియాలో స్టాటిస్టిక్స్ తీయండి, రోజుకి ఎన్ని యాక్సిడెంట్లు అవుతాయి, గంటకి ఎన్ని జరుగుతుంటాయి. ఓకే, నీ సెక్యూరిటీ కోసం నువ్వు చూసుకోవాలి. No one is going to give a security. నీ భద్రత కోసం నువ్వు చూసుకోవాలి. నేను అందుకే చెప్తాను కదా, ఒక ఎక్స్ అనే పర్సన్ జాబ్ చేస్తున్నాడు, సింగిల్ ఇన్కమ్, వెనకాల పెద్ద ఫైనాన్షియల్ బ్యాక్గ్రౌండ్ లేదు, ఒక ఫ్యామిలీ, ఇద్దరు పిల్లలు ఉన్నారు. ఒక ఎక్స్ అనే పర్సన్ ఏదైనా జరిగితే అనుకోకుండా ఫ్యామిలీ సంగతి ఏంటి? Who is gonna take care? కాబట్టి నువ్వు ఉన్నప్పుడు, ఎక్స్ అనే పర్సన్ లైఫ్లో ఉన్నప్పుడే you should secure a family. That is called insurance. Insurance అంటే ఇది పెద్ద మనకు అనిపించిన భూతం కాదు. Just try to understand that insurance is the security for a family. అందులో వందల రకాల ప్రొడక్ట్స్ ఉన్నాయి. ప్రాబ్లం ఏంటంటే ఇన్సూరెన్స్ మార్కెట్స్ అన్నీ వచ్చి చాలా ప్రొడక్ట్స్ని డంప్ చేస్తున్నాయి మనుషుల మీద అనమాట. సో మనకు అర్థం కావాల్సిన ప్రొడక్ట్స్ ఏంటంటే 3 ప్రొడక్ట్స్ which mandatory, నీ పోర్ట్ఫోలియోలో ఉండాల్సిన త్రీ ప్రొడక్ట్స్ కోసం చెప్తాను. ఈ 3 ప్రొడక్ట్స్ మాత్రం కంపల్సరీ నీ పోర్ట్ఫోలియోలో పెట్టుకో. ఓకే, డ్యామ్ షూర్గా పెట్టుకోవాలన్నమాట. ఇందులో సెకండ్ థాట్ కూడా అక్కర్లేదు అసలు. Don't think second thought also. Okay, the first one is term insurance. Term insurance ఏంటంటే బేసికలీ ఎక్స్ అయిన పర్సన్కి ఏదైనా జరిగి ఎక్స్ అయిన పర్సన్ లేకపోతే ఆ ఫ్యామిలీకి ఒక 30 lakhs, 40 lakhs, 50 lakhs consolidated amount ఒక కంపెనీ, ఇన్సూరెన్స్ కంపెనీ అనేది ఫ్యామిలీకి ఇస్తుంది అనమాట. ఒక 50 lakhs, 40 lakhs ఇస్తుంది based on the policy which you taken. Okay, ఈ టర్మ్ ఇన్సూరెన్స్ అనేది ఇంతకుముందు పెద్దగా వినిపించేది కాదు, ఒక 10 years నుంచి బాగా వినిపిస్తుంది. నాకైతే టర్మ్ ఇన్సూరెన్స్ లాస్ట్ 15 years నుంచి ఉంది. ఇందులో అడ్వాంటేజ్ ఏంటంటే ప్రీమియం చాలా తక్కువగా ఉంటుంది. నువ్వు 20, 25, 30 years ఉన్నావంటే premium is going to be 20,000-25,000 per annum కడితే నీకు 30 lakhs, 35 lakhs నీకు ఇన్సూరెన్స్ ప్రీమియం వస్తుంది. సో ఈ ఎక్స్ అనే పర్సన్ కానీ అనుకోకుండా ఏం జరిగితే ఆ ఫ్యామిలీకి 25 lakhs, 30 lakhs వచ్చి చేరుతాయి అనమాట, without any doubt. Okay, without any doubt. So premium ఎంత ఉంటుంది per annum? 25,000 to 30,000 ఉంటుంది if are in age bracket 25 to 35 age bracket అయితే. ఒకసారి మీరు చెక్ చేసుకోండి, మీరు ఇన్సూరెన్స్ ఏజెంట్ కానీ లేకపోతే ఎవరైనా కలిస్తే చెప్తారు మీకు ఏజ్కి టర్మ్ ఇన్సూరెన్స్ 50 lakhsకి ప్రీమియం ఎంత క్యాలిక్యులేట్ అవుతుందో. అది 30,000-35,000 మధ్యలో ఉంటుంది టర్మ్ ఇన్సూరెన్స్. అది తీసుకుంటే మీ ఫ్యామిలీ చాలా సెక్యూర్గా ఉంటుంది అనమాట. So don't think twice, go for it. Okay, believe it. ఎందుకంటే అన్ఎక్స్పెక్టెడ్గా జరిగిన సిచ్యువేషన్స్లో మన ఫ్యామిలీ చాలా ప్రాబ్లంలో పడిపోతుంది. మీకు తెలుసో తెలీదో, లాస్ట్ 10 years back Kedarnath, Badrinath floods వచ్చి కొన్ని వేల మంది కొట్టుకెళ్ళిపోతే ఎల్ఐసి ఇండియా ఏ పర్సన్ అయితే మిస్ అయ్యాడో ఆ పర్సన్ ఇంటికి టర్మ్ ఇన్సూరెన్స్ అమౌంట్ అలా పంపించేసింది. ఏ పర్సన్ అయితే మిస్ అయ్యాడో ఆ పర్సన్ ఇంటికి టర్మ్ ఇన్సూరెన్స్ అమౌంట్ అలా పంపించింది ఎల్ఐసి ఇండియా.
So the impact of term insurance అంటే unless you don't aware the person X is existing. Okay, so compulsory term insurance తీసుకోండి. Second important point, health insurance. చాలా మందికి దీని మీద అవగాహన ఉంటుంది, కానీ చేసే చిన్న మిస్టేక్ ఏంటంటే హెల్త్ ఇన్సూరెన్స్ మీద మీకు అర్థం కాని పాయింట్ ఏంటంటే, నేను కంపెనీలో పనిచేస్తున్నాను, ప్రైవేట్ కంపెనీలో, నా కంపెనీ నాకు హెల్త్ ఇన్సూరెన్స్ ఇస్తుంది, లేకపోతే గవర్నమెంట్లో పనిచేస్తున్న గవర్నమెంట్ నాకు హెల్త్ ఇన్సూరెన్స్ ఇస్తుంది. కానీ ఈ ప్రైవేట్ ఎంప్లాయీస్కి హెల్త్ ఇన్సూరెన్స్ ఎంతవరకు వస్తుందంటే 60 ఇయర్స్ వరకు వస్తుంది. 60 ఇయర్స్ తర్వాత నువ్వు కంపెనీతో రిజైన్ చేసి బయటకు వస్తావు కాబట్టి నీకు ఎంప్లాయ్మెంట్ లేదు కాబట్టి నీకు హెల్త్ ఇన్సూరెన్స్ పనిచేయదు. నువ్వు 60 ఇయర్స్కి వచ్చిన తర్వాత నీకు ఏ ప్రైవేట్ ఇన్సూరెన్స్ కంపెనీ ఇన్సూరెన్స్ ఇవ్వదు, ఎందుకంటే 60 ఇయర్స్కి ప్రీమియం చాలా ఎక్కువ ఉంటుంది. నీకు హెల్త్ ఇష్యూస్ వచ్చే టైం 6 to 8 years, అప్పుడు నీ చేతిలో హెల్త్ ఇన్సూరెన్స్ అనేది ప్రొడక్ట్ ఉండదు, ఎందుకంటే నువ్వు ఎంతవరకు నీకు పర్సనల్గా హెల్త్ ఇన్సూరెన్స్ తీసుకోలేదు, నీ కంపెనీ ఇస్తుంది. కాబట్టి నోట్ చేసుకున్న పాయింట్ ఏంటంటే, నీ దగ్గర కంపెనీలో పనిచేస్తున్న కంపెనీ హెల్త్ ఇన్సూరెన్స్ ఇస్తున్నా సరే నువ్వు పర్సనల్గా ఒక హెల్త్ ఇన్సూరెన్స్ తీసుకో. చాలామందికి తెలుసు హెల్త్ ఇన్సూరెన్స్ అంటే నీకు ఏదైనా ఇష్యూ జరిగి హాస్పిటలైజ్ అయితే 5-6 డేస్కి 10 డేస్కి నీకు hospitalize expense 1 lakh 2 lakhs అనేది హెల్త్ ఇన్సూరెన్స్లో కవర్ అవుతుంది అనమాట. సో చాలామందికి హెల్త్ ఇన్సూరెన్స్ మీద ఐడియా ఉంది కాబట్టి దీనికోసం ఎక్కువ చెప్పను. కాకపోతే ఏంటంటే మీరు ఏ కంపెనీలో పనిచేస్తున్నా సరే పర్సనల్గా ఒక హెల్త్ ఇన్సూరెన్స్ తీసుకోండి మ్యాండేటరీగా. Third one is which is very important, 95% తెలియదు జనాలకి ఏంటంటే యాక్సిడెంటల్ హెల్త్ ఇన్సూరెన్స్ పాలసీ. ఈ యాక్సిడెంటల్ హెల్త్ ఇన్సూరెన్స్ పాలసీ ఏంటంటే, ఫర్ ఎగ్జాంపుల్ ఒక డ్రైవర్ ఉన్నాడు, ప్రైవేట్ బస్ డ్రైవర్ ఉన్నాడు, యాక్సిడెంట్ అయింది, కాల్లో చేయో కట్ అయిపోయింది ఫర్ ఎగ్జాంపుల్. ఇప్పుడు ఆయన చనిపోలేదు, ఆయన హాస్పిటలైజ్ అయ్యాడు, 1 వీక్లో వచ్చాడు. కాకపోతే ఆయనకి జాబ్ చేయడానికి is not able to do the job, is permanently disable to do the job. ఇప్పుడు ఈయన పరిస్థితి ఏంటి? ఎవరైతే ఎక్కువ ట్రావెల్ చేస్తారో, ఎవరైతే ఎక్కువ మార్కెటింగ్లో పనిచేస్తారో వాళ్ళు compulsory accidental health insurance policy compulsory కావాలి. ఎందుకంటే పర్మనెంట్ డిజేబుల్ అయినప్పుడు, ఇప్పుడు ఎగ్జాంపుల్కి పర్మనెంట్ డిజేబుల్ అయ్యి ఇంకా ఆయన పని చేయనప్పుడు ఆ కుటుంబానికి ఆదాయం ఇన్కమ్ ఎలా వస్తుంది, శాలరీ ఎలా వస్తుంది? యాక్సిడెంట్ పర్సన్ చనిపోలేదు, యాక్సిడెంట్ పర్సన్ హాస్పిటల్కి వెళ్ళి బయటకు వచ్చాడు, but he cannot work, who is taking care? అదే యాక్సిడెంటల్ హెల్త్ ఇన్సూరెన్స్ పాలసీ. ఒక 20 lakhs 30 lakhsకి యాక్సిడెంటల్ హెల్త్ ఇన్సూరెన్స్ పాలసీ ఎంత ఉంటుందో తెలుసా? ప్రీమియం 10,000 to 15,000 ఉంటుంది. 10,000 to 15,000 కడితే 30 lakhs వరకు మీకు యాక్సిడెంటల్ హెల్త్ ఇన్సూరెన్స్ పాలసీ అనేది సెక్యూర్గా ఉంటుంది. ఓకే, అంటే నీ ఫ్యామిలీ నువ్వు సెక్యూర్గా ఉండాలంటే ఈ 3 పాలసీస్ అనేది నీ చెక్ లిస్ట్ ఉండాల్సిందే. ఇంకోసారి ఆలోచించకండి, ఎందుకంటే ఈ 3 పాలసీస్ చెక్ లిస్ట్ ఉండాల్సిందే. నేను ఒక 1 year 1.5 year research చేసిన తర్వాత నా కోసం నేను అనలైజ్ చేసి డీప్గా చూస్తే నాకు దొరికిన ఈ 3 ప్రొడక్ట్స్ అనమాట. మీ చెక్ లిస్ట్లో కంపల్సరీ మీరు యాడ్ చేసుకోండి. ఈ మూడింటి కలిపి మీకున్న ఏజ్ బట్టి ప్రీమియం క్యాలిక్యులేట్ అవుతుంది. 25-30 ఉంటే మైట్ బి ఈ మూడు కలిపి మీకు 60-50 థౌసండ్లో అయిపోతుంది, 50,000 to 60,000 అవుతుంది. అక్కడి నుంచి మీ ఏజ్ పెరుగుతుంది వల్ల ప్రీమియం కొంచెం పెరుగుతుంది. ప్రీమియం పెరిగినా మన ఫ్యామిలీ అనేది సెక్యూర్గా ఉంటుంది. సో ఈ 3 పాలసీస్ మీ చెక్ లిస్ట్లో వేసుకోండి కంపల్సరీ. 2025 నుంచి స్టార్ట్ చేయండి, ఫస్ట్ థింగ్. సెకండ్, మనం ఇందాక చెప్పుకుంటుంటే మనకి ఇన్కమ్, ఎక్స్పెన్సెస్, సర్ప్లస్ అంటే మిగులు. ఈ సర్ప్లస్లో టూ పారామీటర్స్ కోసం మనం, ఇండికేటర్స్ కోసం మనం మాట్లాడుకున్నాం. ఒకటి ఇన్సూరెన్స్, రెండు ఇన్వెస్ట్మెంట్. ఇన్సూరెన్స్ ఈ మూడు ఉంటే సరిపోతాయి. మీరు ఈ మూడు ప్లాన్ చేసుకోండి. ఇన్వెస్ట్మెంట్కి వస్తే, ఇన్వెస్ట్మెంట్ ఎలా చేయాలంటే, బేసికల్లీ చాలామంది తెలియక గోల్డ్ మీద, ల్యాండ్ మీద పెడతారు, but that's up to you guys. But investment gold మీద, ల్యాండ్ మీద కాకుండా దేంట్లో సరే పెట్టాలనుకుంటే, మీరు ఇన్వెస్ట్మెంట్ పెట్టడానికి బెస్ట్ ఇండికేటర్ ఏంటంటే ఇన్ఫ్లేషన్. ఇన్ఫ్లేషన్ అంటే మన ఎవ్రీ ఇయర్ మన దగ్గర పెరుగుతున్న ఖర్చులు. అంటే ఈ రోజు 100 రూపాయలు అనుకో, నెక్స్ట్ ఇయర్ అది 106 రూపీస్ అవుతుంది అనమాట. అంటే మన ఇండియాలో ఇన్ఫ్లేషన్ 6 to 7% ఉంది. అంటే ఖర్చులు 6 to 7% every year పెరుగుతుంటాయి. మనం చేసే ఇన్వెస్ట్మెంట్ మోర్ దాన్ 6 to 7 పెరుగుతుండాలన్నమాట. మనం ఇన్వెస్ట్మెంట్ చేసే ఇన్వెస్ట్మెంట్ మీద వచ్చే రిటర్న్స్, అంటే వచ్చే రిటర్న్స్ 6 to 7, 8 to 9, 10 ఉంటే బెటర్. ఎందుకంటే మనకి ఇన్ఫ్లేషన్ 6 వద్దు, మనకు వచ్చే రిటర్న్స్ 10 ఉంటుంది కాబట్టి 4% మనకి ప్రాఫిట్లో ఉంటాం. ఓకే, సో మనకి indian గవర్నమెంట్లో ఇప్పుడు పీపీఎఫ్ ఉందనుకోండి, 7% ఇంట్రెస్ట్ వస్తుంది. మనకి ఇన్ఫ్లేషన్ 6%, మనకి 7% ఇంట్రెస్ట్ వస్తుంది. ఓకే, మీకు అదే ఫిక్స్డ్ డిపాజిట్ చూసుకుంటే 6%, 5% వస్తుంది, 4% వస్తుంది. సో మనం ఎప్పుడు కూడా ఈ పారామీటర్ ఇండికేటర్ ప్లాన్ చేసుకోవాలన్నమాట. 6% కంటే అబోవ్ ఏది వస్తుంది చూసుకోవాలి. నా వరకు అయితే ఇన్వెస్ట్మెంట్ కోసం వెళ్తే, first of all I would like to suggest for stock market. మీరు ఇంటలెక్చువల్ బ్రెయిన్ అంటే మీకు టైం ఉండి మీరు బాగా చదవగలను, నేర్చుకోగలను, మీరు ఇన్వెస్ట్మెంట్ చేయగలను అనుకుంటే స్టాక్ మార్కెట్. ఎందుకంటే లాస్ట్ 40-50 ఇయర్స్ నుంచి కూడా స్టాక్ మార్కెట్ ఎప్పుడు కూడా 12 to 15% returns ఇస్తుంది, నువ్వు జాగ్రత్తగా ప్లాన్ చేసుకొని ప్లే చేయగలిగితే. ఓకే, నువ్వు జాగ్రత్తగా ప్లాన్ చేసుకొని ఇంటలెక్చువల్గా ప్లే చేయలేకపోతే don't enter the stock market. Okay, the best second option which is available, mutual funds, which is called SIP. Last 10 years నుంచి సిప్ అనేది బాగా ఇండియాలో అందరికి అలవాటైంది. నువ్వు కానీ టైం స్పెండ్ చేయలేక, నీకు అంత నాలెడ్జ్ లేక, ఓకే, నువ్వు సతమతం అవుతుంటే mutual funds is best option and readymade option available for you. ఎందుకంటే ఎవ్రీ మంత్ 4,000, 5,000 కొంచెం సిస్టమేటిక్ ఇన్వెస్ట్మెంట్ చేసుకెళ్తే లాంగ్ రన్లో దాని కాంపౌండ్ ఇంట్రెస్ట్ అనేది చాలా బాగా వర్క్ అవుతుంది, చాలా బాగా వర్క్ అవుతుంది. ఓకే, కాకపోతే ఇక్కడ ఏంటంటే మ్యూచువల్ ఫండ్స్ ఇన్వెస్ట్ చేస్తే don't look for short term. 1 ఇయర్కి, 2 ఇయర్స్కి ఎక్స్పెక్ట్ చేయకండి. అట్లీస్ట్ 8 ఇయర్స్ అబౌవ్ ఉండాలన్నమాట. నాకు తెలిసి 7 to 8 years above ఉంటేనే you could see the returns అనమాట. Every year 5,000, every month 5,000 వేయండి. అలాగా 8 ఇయర్స్, 9 ఇయర్స్ అయిన తర్వాత ఆ రిటర్న్స్ కోసం వెయిట్ చేయండి. అంతేగాని 1-2 ఇయర్స్కి if you expect returns, you will get upset. మీరు అప్సెట్ అవుతారు. కాబట్టి మీరు సిస్టమేటిక్ ఇన్వెస్ట్మెంట్ ప్లాన్లోకి వెళ్తాను, సిప్లోకి వెళ్తాను అనుకుంటే look at long term, 8 to 10 years చూసుకోండి. అక్కడ రిటర్న్స్ అనేది సాలిడ్గా వస్తుంటాయి. అది one of the best available option right now. ఎందుకంటే కమింగ్ 10 ఇయర్స్ ఇండియా అనేది చాలా గ్రోత్ పారామీటర్స్ చాలా బాగుంది, ఎకనామికల్ గ్రోత్ చాలా బాగుంటుంది. చుట్టుపక్కల ఉన్న కంట్రీస్ అన్ని ఎఫెక్ట్ అయినా సరే ఇండియా మాత్రం ఎకనామికల్ గ్రోత్ ఇండికేటర్ చాలా స్ట్రాంగ్గా ఉంది. కాబట్టి మనకి ఇన్వెస్ట్మెంట్లో పెట్టగలిగితే ఒకటి ఈక్విటీ మార్కెట్, షేర్ మార్కెట్, లేకపోతే బెస్ట్ ఆప్షన్ Mutual funds. I would suggest mutual funds, SIP. Third one is PF, PPF అంటారు దాన్ని, పీపీఎఫ్ అంటారు, పబ్లిక్ ప్రావిడెంట్ ఫండ్. అదైతే మీకు 15 ఇయర్స్ లాకింగ్ పీరియడ్ ఉంటుంది. ఆ 15 ఇయర్స్ వరకు మీకు తీయడానికి అవ్వదు. కాకపోతే ఇందులో 7 to 8% interest వస్తుంటుంది. తర్వాత ఎఫ్డీస్ కానీ, లేకపోతే ఫిక్స్డ్ డిపాజిట్ కానీ, రికరింగ్ డిపాజిట్స్ కానీ, లేకపోతే నార్మల్ సేవింగ్ బ్యాంక్ అకౌంట్స్ కానీ ఇవన్నీ ఉంటాయన్నమాట. ఇందులో మీకు ఎక్కువ రిటర్న్స్ వచ్చేది షేర్ మార్కెట్, సెకండ్ వచ్చేది మ్యూచువల్ ఫండ్స్, థర్డ్ వచ్చింది పీపీఎఫ్, ఫోర్త్ వచ్చింది ఎఫ్డీస్ కానీ రికరింగ్ డిపాజిట్స్ కానీ, fifth and normal bank balance. So ఇవి investments other than the gold and land అనమాట. సో మన ఇన్వెస్ట్మెంట్ ప్లాన్ ఇప్పుడు ఎలా ఉండాలంటే, మనకు వచ్చిన 100 రూపీస్, 100 రూపాయలని ఒక 20 రూపీస్ గోల్డ్ మీద, ఒక 30 రూపీస్ ల్యాండ్ మీద, ఒక 50 రూపీస్, ఒక 30 రూపీస్ పీపీఎఫ్ మీద, 20 రూపీస్ మ్యూచువల్ ఫండ్స్ మీద అలా డివైడ్ చేసుకుంటే బాగుంటుంది అనమాట. So I hope you got my complete lesson. ఒకసారి కాకపోతే రెండు సార్లు వినండి, వింటే మీకు కంప్లీట్ పిక్చర్ వస్తుంది. ఇది ఎందుకని నేను చేస్తున్నానంటే, బేసికలీ మనం అనుకున్న ఎప్పుడు కూడా సెక్యూర్గా ఉండాలి, సేఫ్గా ఉండాలి, అదేవిధంగా మంచి పర్ఫెక్ట్గా ప్లాన్ చేసుకొని సెటిల్ అవ్వాలి. కాబట్టి ఇంత కొంచెం లెంత్ వీడియో అయినా సరే, నువ్వు ఒక ఇండియాలో పుట్టిన ఒక middle class అయి ఉంటే మాత్రం ఇవన్నీ తెలుసుకోవాలి. ఇవన్నీ తెలుసుకుంటే నీ లైఫ్ స్టైల్ సేఫ్గా ఉంటుంది, సెక్యూర్గా ఉంటుంది. Hope you got my point. Cheers, bye.